Hi hello friends, welcome to my channel Kalyan properties Hyderabad. నేను మీ కళ్యాణ్. ఇవాళ ఒక రీసేల్ ఫ్లాట్ అండి. ఇది 3 BHK east facing గలది. అల్కాపురిలో kothapeta ఏరియాలో ఉన్న ఈ ఫ్లాట్ని మీకు చూపిస్తున్నా. ఇది 11 సంవత్సరాల ఫ్లాట్ అండి. ఇది 1660 SFT పెద్ద ఫ్లాట్ అండి. విత్ 2 కార్ పార్కింగ్స్ తోటి వస్తుంది. ఇది మీకు ఇక్కడ గజం వచ్చేసి ఇప్పుడు 1,00,000 నుంచి 1,15,000 మధ్య నడుస్తుంది. యూడిఎస్ మీకు 65 గజాలు వస్తుందండి. సో ప్రాపర్టీ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది ఫ్లాట్ది. ఈ సంవత్సరం కలర్స్ కూడా వేస్తారు అపార్ట్మెంట్కి బయట అంతా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. టోటల్ అపార్ట్మెంట్ కూడా ఈస్ట్ ఫేసింగ్. ఈ అపార్ట్మెంట్ కూడా east నార్త్ కార్నర్ ఉన్నట్టు అపార్ట్మెంట్ అండి. ఇది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. 16.5 ఇంటూ 11 ఉన్నటువంటి హాల్ అండి. పెద్ద ఫ్లాటు, 1660 ఫ్లాట్ SFT గల ఫ్లాట్ అండి. ఇది ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 95 lakhs అండి. వెరీ స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు ఆయన. మొత్తం వుడ్ వర్క్ కానీ ఏమి ఉండదండి. మీరు బాగుంది మెయింటెనెన్స్, జస్ట్ కలర్స్ అంతా వేయించుంది. మీకు నచ్చితే కలర్ మెయింటైన్ చేసింది కలర్ కంటిన్యూ చేయొచ్చు, లేదా మీరు మీకు నచ్చిన విధంగా మలుచుకోవచ్చు. ప్రాపర్టీ చాలా వెంటిలేటెడ్ ప్రాపర్టీ అండి, ఎక్సలెంట్ ఉంటుంది. 17 బై 11 తోటి మీకు డైనింగ్ ఏరియా అండి. సిట్అవుట్ కింద పక్కది మీకు ఇందాక చూపించా. ఇది డైనింగ్ ఏరియా. వెల్ మెయింటెనెన్స్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. విత్ పూజా రూమ్ తోటి కూడా ఉంటుంది. వెరీ స్పేషియస్గా ఉంటుంది, వెరీ వెంటిలేటెడ్ 100%. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్ ఆఫ్ అల్కాపురిలో ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. అటు రింగ్ రోడ్కి కానీ ఇటు kothapeta మెయిన్ రోడ్కి 1.2 1.3 వస్తుందండి. ఇది రింగ్ రోడ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు పూజ రూమ్ అండి. ఇది మీరు చూస్తున్నది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీకు దీంట్లోనే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మీరు సెర్చ్ చేయడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అది మటుకు మర్చిపోకండి. తర్వాత మేము ఇంత ప్రాపర్టీస్ ఇన్ని రకాలుగా తీసుకొస్తున్నందుకు చూసిన ఒకళ్ళు మాకు ఒక లైక్ చేయమని కోరుతున్నాను. ఇది 11 ఇంటూ 11 సైజు గల కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. దీంట్లో మీకు వెనక పక్క ఇప్పుడు మీరు చూస్తున్న రూమ్ వచ్చేసి మామూలుగా సామాన్లు, వంట సామాన్లు పెట్టుకోవడానికి ఇచ్చినటువంటి రూమ్ కూడా ఇచ్చారండి సపరేట్గా. దీంట్లో ఒక స్పెషల్ ఏంటంటే ఇటు ఇప్పుడు మీరు చూస్తుంది వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియా నుంచి ఆ చివరి దాకా మీకు అటు బాల్కనీ కూడా ఇచ్చారు ఇక్కడ నుంచి డైనింగ్లో నుంచి. సో ఇది చాలా పెద్దగా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ రోజుల్లో ఇంత పెద్ద స్పేషియస్ బాల్కనీస్ చాలా తక్కువగా దొరుకుతాయండి. సో నేను మీకు చూపించిన దాంట్లో క్లియర్గా అన్నీ ఉన్నాయండి. ప్రాపర్టీకి సంబంధించిన రెండోది ముఖ్యమైన విషయం, 2 కార్ పార్కింగ్లు అండి. ఒక కార్ పార్కింగ్ పైన వైపు ఉంటుంది, ఒక కార్ పార్కింగ్ సెల్లార్లో ఉంటుంది.
పెద్ద కార్ పార్కింగ్ అండి, ఏదో చిన్న కార్ పార్కింగ్ కాదు. తర్వాత రూమ్ సైజులు కూడా మీకు బెడ్రూమ్ సైజు థర్డ్ది 11 x 11 size గల థర్డ్ బెడ్రూమ్ అండి. ఇందులో అన్నీ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్, 3 కూడా బెడ్రూమ్స్కి అటాచ్ ఉంటాయండి. ఇది కూడా ఒకటి మీరు గమనించండి. ఎవరికైతే 3 బాత్రూమ్లు అటాచ్డ్ ఉండారో వాళ్ళకి సెగ్మెంట్లో ఇది బాగుంటుంది. తర్వాత మీరు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా ఇచ్చానండి. లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అకార్డింగ్ టు GO 86 ప్రకారంగా కట్టినటువంటి అపార్ట్మెంట్ అండి. కాబట్టి మీకు ఎక్కడ డీవియేషన్, వైలేషన్, డీవియేషన్ లాంటివి అయితే ఏమీ ఉండవు. సో ఇది మీరు ఇప్పుడు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి 12 x 13.9 size వస్తుంది. వాస్తు ప్రకారం అన్నిటికంటే 3 బెడ్రూమ్ల కంటే ఇది పెద్దగా ఉంటుంది. యాజ్ పర్ వాస్తు నైరుతి రూమ్లో నైరుతి వైపు ఉన్నటువంటి ఇది వాయుమూల మీకు వచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అండి. యాజ్ పర్ వాస్తు. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్లో మీకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్తున్నాము. దీనికి సంబంధించింది మేము ప్రాపర్టీ చూపించేటప్పుడే చెప్తామండి. మా కమిషన్ 2% ఉంటుంది కోటి రూపాయల లోపల అని. చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవు. మీకు లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు, పర్చేస్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే ఉంటుంది. ఇప్పుడు మీరు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఇది 10.6 x 13.9 size ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెగ్మెంట్లో మీకు చాలామంది మమ్మల్ని kothapeta ఏరియాలో అండర్ 1 CR లోపల మాకు 3 BHK కావాలని అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎస్పెషల్లీ ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూసుకోవచ్చు, కొనుక్కోవచ్చు అండి. మంచి సెంటరు. సో దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా చేయాలన్నా నన్ను సంప్రదించండి. మా ఛానల్లో చాలా ప్రాపర్టీస్ని మీరు సెర్చ్ చేయొచ్చు, లేదా మీకు ఏది కావాలో పర్టికులర్గా మీరు మమ్మల్ని అడగచ్చు. రెండోది, ఎవరైతే మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నారో వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మేము మీ ప్రాపర్టీని ప్రమోట్ చేసి అమ్మడం జరుగుతుంది. అలాగే ప్రమోషనల్ యాడ్ కూడా మేము తీసుకుంటాం మీ తరపు నుంచి మీ యాడ్కి. దానికి సంబంధించిన అవసరమైతే కూడా సిటీ మొత్తంలో ఎక్కడైనా మేము ప్రమోట్ చేస్తాం. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.